ప్రజెంట్ ఇలాగా ఉడకబెట్టిన కోడిగుడ్లతోని చేసిన ఆమ్లెట్ అయితే మాత్రము ఈ food చాలా Viral అవుతుంది. అందుకనే మీకు కూడా నేనైతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి మన స్టైల్లో అనేది అయితే నేను కూడా ట్రై చేసి అయితే చెప్పాను. ఎగ్ అయితే మాత్రం టేస్ట్ సూపర్గా ఉన్నది. ఒక్కరు ఒకటి తిన్నారనుకోండి, అబ్బా కడుపు అయితే మాత్రం సూపర్ అని ఉంటది. ఇక మనం అందులో వేసే ఇంగ్రీడియంట్స్ బట్టినైతే మాత్రము ఇక టేస్ట్ అయితే అదిరిపోయింది అబ్బా. సో ఎలాగో మనమైతే ఇక ప్రాసెస్ అయితే చూసేద్దాము. సో దానికంటే ముందు వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సో నేనైతే మాత్రం మా పిల్లలు తింటున్నారు కాబట్టి ఏది కూడా మిస్ చేయకుండా టమాటా, క్యారెట్, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా కలిపేసుకున్నాను. ఇక దాంట్లో కొంచెం చిన్నగా మసాలా అంటే మనము ధనియాలు, ఇలాచీలు ఇవన్నీ కలిపేసుకొని పెట్టుకుంటాం కదా, ఆ మసాలా. దాని తర్వాత కొద్దిగా సరిపడంత కారము, లైట్గా పసుపు, సరిపడా ఉప్పు, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. మీకు ఇంకేమన్నా కావాలి అనిపిస్తే దాన్ని కూడా యాడ్ చేసుకొని దాన్ని మంచిగా కలపండి. ఇది వితౌట్ ఎగ్గుతోని నార్మల్గా ఇంగ్రీడియంట్స్ అన్ని వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. సరిగానే మీకు ఈ ఎగ్లో ఫేవరెట్ అయిన డిష్ ఏంటిది అనేది లైక్ చేసి కామెంట్ చేయండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత సపరేట్గా ఇంకొక గ్లాస్లో ఎగ్స్ అన్ని కూడా కొట్టేసుకోవాలి. ఎందుకు అనేది అంటే ఇప్పుడు నార్మల్గా కనుక మనము వెజిటేబుల్స్ అన్ని కలిపినాం కదా, అందులో కనుక వేసినాం అనుకోండి కొంచెం ఫ్లఫీగా రాదన్నమాట ఆమ్లెట్ అనేది, మంచిగా కొంచెం ఉబ్బినట్టుగా మంచి టేస్ట్ తోని రాదు. అదే మనం ఇలా సపరేట్గా కోడిగుడ్లు కొట్టేసి కొంచెం బీట్ చేసినాం అనుకోండి, బీటర్ ఉంటే దాంతో చేయొచ్చు, లేదనుకోండి నార్మల్ స్పూన్ కాకుండా ఇలా ఫోక్ తీసుకున్నాం అనుకోండి మంచిగా కలిపినట్టు అవుతుంది. జస్ట్ ఒక 2 మినిట్స్ ఆపకుండా కలిపినాం అనుకోండి మస్తు ఫ్లఫీగా వస్తుంది. దాని తర్వాత ఇప్పుడు మనం కలుపుకున్న ఉల్లిపాయ, టమాటా ముక్కలు అవన్నీ ఉన్నాయి కదా, అవి మన ఎగ్స్కి సరిపడా వేసుకున్నాను. అంటే నేను ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్పెషల్గా చేయాలి అన్నట్టుగా కొంచెం కొంచెం మాత్రమే నేను తీసుకున్నాను. అందులో మళ్ళీ వెరైటీగా అంటే ఒకటి నూనెతోనే ఒకటి నెయ్యితోనే వేస్తా కాబట్టి నేను ఇలాగా సపరేట్ సపరేట్గా తీసుకున్నాను. సో దీన్ని మంచిగా కలుపుకున్న తర్వాత చూసిరు కదా, ఇది మీకు గుంత పొంగనాలు చేసేటి పాత్ర ఉంటుంది చూడండి, అది ఒకవేళ మీకు ఉందనుకోండి అందులో చేసుకోండి. సో నా దగ్గర పాత్ర లేదు కాబట్టి నేను చిన్నది తీసుకొని కొంచెం నూనె, కారపొడి, ఉప్పేసి ముందుగాల ఉడకబెట్టిన ఒక ఎగ్ని అయితే తీసుకొని దాన్ని అయితే మాత్రం అటు ఇటు మంచిగా కాలనిచ్చిన. ఎందుకంటే ఎగ్ తినేటప్పుడు కూడా ఈ టేస్ట్ తగులుతుంటే అదుర్సు ఉంటది. నార్మల్గా కూడా మీరు బయట food దగ్గర పోయినప్పుడు తినే ఉంటారు. సో అలాగా మనకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అందుకనే కొంచెం నూనె అయితే మాత్రం ఒక 30-40 సెకండ్స్ అయితే మాత్రం మంచిగా కాలనిచ్చిన. ఇది కాలిన తర్వాత ఇప్పటివరకు కూడా మీరు వీడియోని లైక్ చేయలేదంటే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ అయితే కంపల్సరీగా చేయండి. ఇక మీకు కొంచెం ఈమెకి సపోర్ట్ చేయాలి అని అనిపిస్తే హై పాయింట్స్ని సెండ్ చేయండి, ఓకేనా అండి. సో ఇక నేను సింగిల్ సింగిల్గా చూపిస్తున్నాను కాబట్టి నేను సింగిల్ ఎగ్ని మాత్రమే తీసుకున్నాను, లేకపోతే నా దగ్గర రెడీగా ఉన్నాయి. ఒకవేళ వీడియో ఏదైనా మిస్ అయినా కూడా మళ్ళీ ప్రిపేర్ చేయాలి కాబట్టి నేను ఎక్స్ట్రాగా కొన్ని పెట్టేసుకొని మీకు ఒక్క ఎగ్ని మాత్రమే చూపిస్తున్నాను. సో ఇక్కడ ఎగ్ మనకి కాలేది కొంచెము కాలినట్టుగా మనకి తెలుస్తాయి కదా, అప్పటి వరకు కూడా వేయాలి, నార్మల్గా ఇలా వేసి కాకుండా. సో అలాగా ఒక 40 సెకండ్స్ వరకు మంచిగా కలుపుతూ ఉండండి. దాని తర్వాత ఎగ్ ఇలాగా మంచిగా ఫోక్తోని మిడిల్లో పట్టుకొని దాని తర్వాత ఇప్పుడు మనకి వరకు మనము కలిపి పెట్టుకున్న ఎగ్ ఉంది కదా, అది మొత్తం కూడా అందులో పోసేసుకోవాలి. సైడ్కి కూడా కొంచెం నూనె అంటించేసుకోండి, నూనె కానీ నెయ్యి కానీ మీరు ఏది యూజ్ చేస్తే అది.
దాని తర్వాత హై ఫ్లేమ్లో మాత్రం ఉండకూడదు, కేవలం మీడియంలో మాత్రమే ఉంచేసి చిన్న చిన్నగా కాలనిస్తూ ఉండాలి. ఇప్పుడు మనకి పైనది సైడ్కి కాలుతున్న సమయంలో ఇలా కొంచెం లేపి ఇక్కడ పైన వేడిగానంతా కూడా ఇలా డౌన్ కన్నాం అనుకోండి, అప్పుడు ఇది కూడా మంచిగా కాలుతుంది. సో ఇలా కాలిన తర్వాత రొటేట్ చేసుకుంటే చేసుకోవచ్చు. లేదంటే కొంతమందికి ఇలా హాఫ్ బాయిల్ లాగా తినడం ఇష్టమైతే కాబట్టి అక్కడికైనా మీరు స్టాప్ చేయొచ్చు. సో దాని తర్వాత నేనేం చేశానంటే మా పిల్లలు కూడా తింటారు కాబట్టి ఇంకొక ఎగ్ని ఇలాగా సగంకి కట్ చేసి నార్మల్గా నెయ్యి వేసి అవి మొత్తం నెయ్యిలో పెట్టిన తర్వాత దాని పైనకి వెళ్ళి ఇలా ఎగ్ అనేది పోసాను. ఇక గుంత పొంగనాలది కనుక మీ దగ్గర పాత్ర ఉందనుకోండి, ఒక్కొక్కటి మంచిగా నిండు వస్తది. ఇక ఎంతైనా ఎగ్ కాబట్టి పిల్లలకి డైజెషన్ ఇంకా మంచిగా ఉండాలనేసి పైనకి వెళ్ళి అయితే నేను కొంచెం అయితే కొత్తిమీర అయితే వేసాను. అది కూడా మనకి మంచిగా కాలిపోతది. సో దాని తర్వాత కొంచెం కాలిన తర్వాత దీన్ని కూడా మనం అయితే రివర్స్ లో వేసుకోవాలి. సో రివర్స్ లో మనకి గుంత పొంగనాలలో ఇలాంటి గంట పెట్టినాం అనుకో అవుతది. ఇక సరాతం లాంటిది పెడితేనైతే మనకి రాదు కాబట్టి ఇక్కడ మీరు చేసే దగ్గరనైతే మంచిగా చూసుకోండి. ఏం లేదు, ఇలాగా ఇక్కడ మొత్తం కాలిన తర్వాత రివర్స్ లో కూడా మనం మంచిగా అయితే కొంచెం వేడి చేసుకోవాలి. ఇది మాత్రం పిల్లలకు పెట్టేటప్పుడు అయితే హాఫ్ బాయిల్ అయితే పెట్టకండి, వాళ్ళకి డైజెషన్ కాకుండా అనవసరంగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో పెద్దవాళ్ళంటే ఏం పర్వాలేదు. సో ఇలాగ పైన ఉన్నది మనకి కాలలేదు అంటే ఇలా లేపేసి దాన్ని కిందికి పోనిచ్చాం అనుకోండి, అప్పుడు కింద కూడా మంచిగా కాలుతది, మాడిపోకుండా పైనకి కూడా మంచిగా వేడి వస్తుంది అనమాట. సరే కానీ ఇప్పటివరకు ఈ వీడియోని లైక్ చేసినా లేదా, లైక్ చేయకపోతే మాత్రం తప్పకుండా లైక్ చేయండి అబ్బా. సో దాని తర్వాత ఇలా రివర్స్లో వేసుకొని ఒక 2 మినిట్స్ లో ఫ్లేమ్లో ఉంచుకొని కనుక వేడి చేసుకున్నాం అనుకోండి, ఆ కింది వైపు కూడా మంచిగా కాలుతది. అంతేలా ఇక మీకు పైనకెళ్ళి కూడా కావాలంటే ఇంకొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. లేకపోతే ఇక్కడ వరకే ఉంచుకోండి అంతే. ఇలాంటి ఫుడ్ని కనుక మనం మంచిగా వేడి వేడిగా తినడం కానీ, లేదంటే పిల్లలకి టిఫిన్ బాక్స్లో కానీ కూడా పంపించినాం అనుకోండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇందులో మనము అన్ని రకాల వెజిటేబుల్స్ కూడా వేసినాం కాబట్టి తిన్న పిల్లలకి కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇంతకీ దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.